నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్లో ఒక ప్రవాసుడైతే అధికారులకు దొరికిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు వ్యతిరేకంగా కువైట్ దేశం చేస్తూ ఉన్న ప్రచారానికి పెద్ద విజయంగా ఈ యొక్క కేసు అయితే పేర్కొనడం జరిగింది. కువైట్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ 4 వద్ద కువైట్ విమానాశ్రయ కస్టమ్స్ అధికారుల సమన్వయంతో పనిచేస్తున్న దర్యాప్తు మరియు పరిశోధన విభాగం కువైట్ దేశంలోకి అక్రమంగా మాదక ద్రవ్యాలను రవాణా చేసే ప్రయత్నాన్ని భగ్నం చేసిందని కువైట్ కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ ప్రకటించింది. లండన్ హిత్రో విమానాశ్రయం నుంచి వచ్చిన ఒక ప్రయాణికుడి శరీరంలో దాచిన మాదక ద్రవ్యాలను కనుగొన్నామని చెప్పేసి, అతడు యూరోపియన్ జాతీయుడైన ప్రయాణికుడని చెప్పేసి, ఎయిర్పోర్ట్ ద్వారా మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేసే ఉద్దేశంతో అతడు అంతర్గతంగా మనం చూసుకుంటే తన యొక్క పొట్ట లోపల అయితే మాదక ద్రవ్యాలు దాచిపెట్టడం జరిగిందనమాట. అలాగే మాదక ద్రవ్యాలు తీసుకువెళుతూ ఉన్నాడని ఒక రహస్య సమాచారం అందిన తర్వాత అక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో సమాచారం అందిన వెంటనే ఆపరేషన్ ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. అలాగే యొక్క ప్రవాసుడు కువైట్ ఎయిర్పోర్టుకు వచ్చిన వెంటనే అతడిపైన నిఘా ఉంచామని చెప్పేసి దిగిన కొద్దిసేపటికే అతన్ని అదుపులోకి తీసుకున్నాము. ప్రాథమిక తనిఖీలో అతని వద్ద 312 గ్రాముల హ్యాషిష్ ఉన్నట్లు తేలింది. నిందితుడిని పర్వానియా ఆసుపత్రికి తరలించగా అక్కడ వైద్య సిబ్బంది అతని యొక్క శరీరంలో దాచిపెట్టిన మిగిలిన మాదక ద్రవ్యాలను బయటికి తీశారు. ఈ ప్రక్రియ తర్వాత అతని వద్ద నుంచి మొత్తం 412 గ్రాముల మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలు అలాగే యొక్క ప్రవాసుని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కస్టమ్స్ అధికారులు తెలియజేశారు. అలాగే యొక్క ప్రవాసుడు మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో మింగేసి పొట్టలో అయితే దాచుకొని రావడం జరిగిందనమాట. దాచుకొని వచ్చిన తర్వాత కస్టమ్స్ అధికారులకు రహస్య సమాచారం అందడంతో అతడి పైన నిఘా ఉంచి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.